చాసో గారి శ్రీ చాసో గారి కథాస్రవంతి తొమ్మిదవ భాగం తొమ్మిది ఏడు ఇరవై ఐదు. కథ పేరు వజ్రహస్తం. చెబుతాను, చెప్పమంటున్నారా? వినండి. ఏం చెప్పను, ఏం చెప్ప వద్దు వద్దు మహాప్రభు, ఈ శిక్ష శత్రువు కూడా వద్దు. ఏదో అనుకుంటామంతా మన చేతిలో ఉన్నట్టు, మన చేతిలో ఏమీ లేదు, అంతా పైవాడి చిద్విలాసం. అంతా ఏమనుకున్నారు? సరి పని వీడి పని సరి. నువ్వేమనుకున్నావు? వాడు వాడు వాడేమనుకున్నాడు? సరి సరే అనుకున్నారు. ఉరితాడు నీ పీకమయ్యా బిగించ బిగిసిపోతూ ఉరి ఉరి శిక్ష కాని ఉరి శిక్ష. బతికి ఉండాలి, క్షణక్షణం ఉరితాడు బిగిస్తూ చంపుతూ ఉండాలి. వాడు చక్రం అడ్డం వేసి ఉరితాడుని ముక్కలు ముక్కలు చెయ్యకపోతే వద్దు మహాప్రభు, శత్రువు కూడా ఈ శిక్ష వద్దు. మూడు సంవత్సరాలు భగవంతుడే పరీక్షలో పెట్టా. అబ్బబ్బా, ఎంత పరీక్ష! నిలబడతానా లేదా? నిలబడ్డా పరీక్షకి తట్టుకున్నా. భగవంతుడు మన పక్షం ఉన్న కౌరవ అక్షౌహిణీలు మననేం చేస్తాయి? నువ్వు తప్ప ఇంకా శరణు లేదు సుమా అన్నా పట్టుకున్నా. భగవాన్ భగవాన్ ఆత్మఘోష పెడుతూనే ఉంది, ఎదురుగా కనబడుతూనే ఉన్నాయి ఏడు కొండల వాడి వజ్రహస్త. వరదా తండ్రి, ఏది నీ వరం? అభయం, ఇక భయం లేదు. ఉంది ఉంది తండ్రి, నీ అభయహస్తం, నీ వజ్రహస్తం. భగవాన్, నీ చక్కెరముండగా ఏ మకరం పట్టుకోగల? కనబడుతూనే ఉన్నాయి. మూడేళ్లు అనుక్షణం కనబడుతూనే ఉన్నాయి ఏడు కొండల వాడి వజ్రహస్తం. ఒకటి అభయం చెబుతున్నది, ఒకటి వరం ఇస్తున్నది, తెలుస్తూనే ఉంది. ఇది భగవంతుడు చేస్తున్న పరీక్ష, వేరొకటి కాదు. నేనే నేరం చేశా? నే చేసిన ఏ పని నేరం కాదు. నేనేమైతే ఎవడు చెయ్యడు, నా పదవిలో ఉన్నవాడు ఎవడు చెయ్యలేడు. నా దృష్టిలో అంతా చేస్తున్నారు. చట్టాలు అలాగే తగలేస్తున్నారు. అక్కున మా అక్కన్న మాదన్నలు ఏం చేశారు? గోలుకొండ నవాబు గారి రాజ్యంలో అక్కన్న మాదన్నలకి ఇంగ్లీష్ వారు కొన్ని లక్షల నజరానా ఇవ్వాల. నజరానా అంటే ఏమిటి? లంచమంటే ఏమిటి? పదవిలో ఉన్నవాడి కాళ్ళు పట్టుకోవాలి, చేతిలో పెడతారు తప్ప చెప్పండి. అధికారం లేనివాడు ఏం చెయ్యగలడు? పీడకల అధికారం ఉంది, వచ్చి పడతారు. నువ్వు భగవంతుడి వంటారు. అధికారి భగవంతుడి అంశ కలవాడు. రాజు నా విష్ణు పృథివీపతి.
చట్టం ప్రజల కోసం, ప్రజలని అదుపులో ఉంచటానికి చట్టం. రాజు కోసమా చట్టం? రాజు చేసిన చట్టం ఏనాడైనా రాజుకు వర్తించాయా? వర్తిస్తాయి. ఈనాడు రాజస్థానంలో ప్రజాస్వామ్యము, ప్రభుత్వాన్ని నడుపుతున్న వర్గము. చట్టం ప్రజల కోసం, ప్రభుత్వ వర్గం కోసం కాదు. వింటున్నారా అని ఉన్నతమైన రాజకీయ విషయ అంతర్గతమైన మహారహస్య మోపు చేసేశారు. నా మీదకొచ్చి అక్రమంగా డబ్బు పుచ్చుకుంటున్నానట, చేసుకున్నానట, రుజువు చేస్తారు. సస్పెన్షన్, ఉద్యోగం నుంచి సస్పెన్షన్ ఉత్తర్వు జారీ. ఐదేళ్లలో సెక్షన్ పెన్షన్ పుచ్చుకోవాల్సిన వాడికి సస్పెన్షన్. నేరం రుజువైతే ఏం జరిగేది? ఉద్యోగం నుండి బర్తరఫ్, అంతే. అయితేనా ఉతికలో సమానం కాదే, జైలు శిక్ష పడుతూ. పూతికతో అంటే పూచికపులు. జైలు శిక్ష పడితే బతకటం బతకడమా చెప్పండి. ఉచ్చులో పడ్డ మరుక్షణం చుట్టూ అంతా శత్రుడు. ఒక్కడు మాట్లాడు, ఒక్కడు కనబడు. ఇంటికి వెళ్ళి దేవుడు పట్టుకెదురుగా నిలబడి చేతులు జోడించి, ఏడు కొండలాడ వెంకట్రమణ రక్షించు రక్షించు, శరణు తండ్రి శరణు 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 దుచ్చ. కళ్ళంబడి నీళ్లు కారుతున్న, ఒళ్ళు గడగడలాడిపోతున్నారు. శివజ్వరంతో కుదుపు పట్టుకున్నారు. నా పెళ్ళాం లెంపలు వాయించుకొని కాపాడు తండ్రి కాపాడు, మహాప్రభో రక్షించు, నా భర్త పొరపాట్లు క్షమించు, ఆయన పైకి ఏం చెప్పినా నీ దాసాను దాసు, రక్షించు రక్షించు మహాప్రభు, నువ్వు తప్ప మాకెవరూ లేరు, నీ కొండకొస్తాం, పిల్లలందరితో వస్తాం, ఏడు కొండలు ఎక్కి వస్తాం, నా ఒంటి మీద నగలన్నీ నిలువు దోపిడీ ఇస్తా, ఇప్పుడే నీకు ముడుపు కడతా, మహాప్రభో మహాప్రభో అని ఏడుతూ అది ముక్కు పుడకలగాయతూ నగలన్నీ తీసేసి తీసేసి పసుపు కొమ్ములు కట్టు, నగలన్నీ మూట కట్టి ముడుపు కట్టి. ఇదంతా ఏమిటంటారు? భగవంతుడు నన్ను చేస్తున్న పరీక్ష, సందేహమేం లేదు. బ్రాహ్మణుడు ఎప్పుడైనా పిలిచానా? నా చుట్టుపక్కలకి రానిచ్చానా? పూజా పునస్కారాలు చేయించానా? ఎన్ని అపభ్రంశం మాటలన్నా, ఎన్ని తిట్లు తిట్టాను. నేనేగా, వాణ్ణేనా నేను? నేను ఉన్నాను సుమా అన్నాడు భగవంతు. నీ స్తోత్రం నా దగ్గర కాదన్నాడు. దాసోహం మిమ్మ కమ్మన్నాడు. దాసోహం దాసోహం అన్నాడు. జ్వరం మహాజ్వరం, శివజ్వరం, క్షణం ఒక యుగం. రోజు ఘనీభవించి శిల కట్టుకుపోతున్నారు. శిలాధార భారం తల వ్రయ్యలైపోతున్నారు. ఏమిటి సాధన?
సద్బ్రాహ్మణులు పిలిచి గ్రహ పూజ, గ్రహశాంతులు, గ్రహ జపాలు చేయించి శివాలయంలో ప్రతి సోమవారం వంద కొబ్బరికాయలు కొట్టిస్తూ రుద్రాభిషేకాలు చేయించి ఉదయం స్నానం చేసి పచ్చి మంచినీళ్లు ముట్టుకోకుండా పట్టు పంచె కట్టుకొని పీట మీద కూర్చొని రామాయణం తీసి సుందరకాండ పారాయణం రోజూ చేశా నిత్యం. మహత్వం ఉందన్నారు. మహత్వం. మూడేళ్ళు ఎలా గడిచాయి? నిమిషం నిమిషం చొప్పున మూడేళ్లు గడి నిమిషం అంటే మాటల ప్రతి నిమిషం అరవై బ్రహ్మచెముడు సొల్లు గుబులు ఎలాగా గడిచాయి? ఏడు కొండల వాడి వరద హస్తం ఎదురుగా, ఏడు కొండల వాడి అభయహస్తం ఎదురుగా, ఏడు కొండల వాడి వజ్రహస్తాలు కాపాడుతూ కనపడుతూనే నాతో అయ్యిందా? నా స్నేహితుని మీదకొచ్చింది, శ్రీమన్నారాయణ మీదకొచ్చింది. చెప్పండి, మీరంతా చెప్పండి, నారాయణ ఎవడు? మామూలు వాడా? సాక్షాత్తు శ్రీమన్నారాయణ. ప్రజల ఆపదలలో ఆదుకునేవాడు, ప్రజల మధ్య పనిచేస్తున్నవాడు, ప్రజల నోట్లో నాలిక లాంటివాడు, మహామేధావి, రాజకీయాల్లో ఆరితేరినవాడు, ఊరికి ఉపకారి, తాలూకాకి ఉపకారి, జిల్లాకి ఉపకారి, రాష్ట్రానికి ఉపకారి. అవునంటారా? పెరిగిపోతున్నాడు శ్రీమన్నారాయణ. విష్ణు అంశతో పెరిగిపోతున్నాడు. మొహంలో రాజవర్చస్సు కనబడిపోతున్నాడు. రాష్ట్ర స్థాయికి వచ్చేశాడు. దేశం మొత్తం వినపడుతున్నాడు. అన్ని హంగులు ఉన్నాడు. మంత్రి కావలసిన వాడు, ముఖ్యమంత్రి కావలసిన వాడు, ప్రధాని కాదగ్గ. నీకేం తెలుసు? నాకు తెలుసు. చిన్ననాటి నుంచి నా స్నేహితుడు. ఏం ఘోరకలి వాణ్ణి ఇరిగించారు. కూనీ కేసులు కూనీ చేయించాడు. పక్కలో బల్లెల్లాగా ఉన్న రాజకీయ శత్రువులు నక్సలైట్ల మీదకి నెట్టుకుపోతుందని కూనీ చేయించారట. తానేం చెయ్యలా? అవునా, చేయించాడు. శత్రువుని సంహరించామనే చాణక్యని రాజరికంలో అడ్డంగా ఉన్నవాడు అడ్డంగా నరికేయడమే న్యాయం. అవునంటారా? కాదంట. వెనకటి నుంచి వెన్నుపోటు పొడవటానికి కొంచున్న శత్రువుని పిట్టని కొట్టినట్టు కొట్టద్దా? కొట్టాడా? కొట్టించాడు. చూసినవాడు లేడు. టాటాట అంతా టాటాట. తెలిసినవాడు లేడు. నా తల వెయ్యి ఒక్కలైతే ఒక్కలైతేనే అయింది చస్తున్నా. శ్రీమన్నారాయణ కేసులో నడు జారిపోయి నా శిక్ష శత్రువుకి వద్దు. భగవంతుడే మా ఇద్దరినీ పరీక్షలో పెట్టి పరీక్షకు తట్టుకుంటామా లేదా పరీక్ష చేస్తా. నట్టెట్లో పడిపోయా, నడి సముద్రాన్ని కొట్టుకుపోతున్నా, కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచిన అభయహస్తం కనిపిస్తా, వరదహస్తం కనబడుతున్నా, వజ్రహస్తాలు కనబడుతున్నాయి. తీర్పు వచ్చేసి మీరంతా ఆనందం పట్టలేకపోయా. నా నేరాలు రుజువు కాల, నేరం చెయ్యల. భగవంతుడి విలాసం, ఏడు కొండల వాడి చక్కెర ప్రయోగం, చక్కెర ఆ చక్కెర. వెంటనే వెంటనే ఉన్న రైలు ప్రయాణం కట్టేశాం ఏడు కొండల వాడి సన్నిధి. కీళ్ల నొప్పులతో నా పెళ్ళాం మెట్లెక్కబోయి ఇచ్చేశాడు భగవంతుడు దానికి ఏనుగంత శక్తి. పిల్లలు చెంగు చెంగుమని కోతుల్లాగా గెంతుకుపోయి నన్ను పరీక్షలో పెట్టాడా భగవంతుడు. నవనాళ్ళు తోడుకుపోతూ శరీర భారం మొయ్యలేక మెట్టు మెట్టు ఏడు కొండల వాడి స్మరణ చేస్తూ ఎగబడ్డా. నా శక్తికి మించిపోయి కొండలు కనబడ్డా. తండ్రి నన్నెలా తీసుకెళ్తావు నీ చరణ సన్నిధికి అని వాడి మీదే భారం వేసి ఎగబడగా గాలిగోపురం చేర, నడవగా నడవగా మోకాలి పర్వతం చేర. చూడండి, బాధగా ఉంటే ఏడు కొండలవాడ గోవిందా గోవింద అంటూ నామస్మరణ అన్ని వైపుల నుంచి మీద నుంచి కింద నుంచి వస్తూ ఉంటే నాకు తెలియకుండా శరీరాన్ని మోసుకుపోయా. మో చేతులతో మోకాళ్లతో ఉగురుస్తూ ఎగబడి మోకాలి పర్వతం ఎక్కా, ఎక్కిపోయా, కొండెక్కిపోయా. భగవాన్ నీ సన్నిధానానికి ఏడు కొండలవాడ గోవిందా గోవింద నామస్మరణం చేస్తున్నా. కాటేజీ పుచ్చుకున్నా. అందరూ స్నానాలు చేసి కళ్యాణ కట్టకు పోయా. నేను నా పెళ్ళాం పిల్లలంతా కేసు సమర్పణ చేసు అణగిపోయింది నా పాత్రం, అణగిపోయి నా అహం, నా స్వత్రం స్తోత్రమ, నా అహం ప్రాయశ్చిత్తమైపోయి నా పిల్ల నిలువు దోపిడీ అర్పించు. నువ్విచ్చిందే తండ్రి, నాదేం కాదు, నీది నీకే ఇస్తున్నా మహాప్రభు అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది మహదానం. ఏడు కొండలవాడు కళ్యాణం చేయించి దర్శనం చేసుకుని ప్రసాదం తిని కాటేజీకొచ్చి నన్ను బాధ పెడుతున్నది శ్రీమన్నారాయణ కేసేమై భగవాన్ వాణ్ణి రక్షించు, నన్ను కాదు నేను కాదు, వాడు రక్షించదగ్గవాడు, మంత్రి ముఖ్యమంత్రి కాదగ్గవాడు, ప్రధాని కాదగ్గవాడు, కుట్రలో ఇరుక్కున్నాడు, కూనీ కేసు కూనీ చేయించాడు, రక్షించు తండ్రి రక్ష. వాటి కోసం నా ప్రాణం తహ తహలాడిపోయింది, వాడిపోయింది.
చూశారా? వింటున్నారా? నాకు భగవంతుడు కనపడుతున్నాడు, మీకు కనపడుతున్నాడా? చూశారా? మీ ఒళ్ళు గగర్పొడుస్తున్నా. భక్తితో ఉంది స్వామి శక్తి. కాలేజీ కాటేజీకి పోయి నా వేషం నేను వేసుకున్నా. నా కోటు, నా ప్యాంటు, హ్యాటు, నేనెవరినో ఇప్పుడు చూడండి. ఫస్ట్ క్లాస్ ఆఫీస్ నేనయ్యా. మూడేళ్ల తర్వాత ఏడు కొండల వాడు ఏడు కొండలు దాటించా. తన సన్నిధానంలో ఆఫీసరుగా ఏడు కొండల వాడి భృత్యుడిగా నిలవమన్నాడు. కాటేజీ ఎదురుగా నిలబడి చిత్రం చూడండి. ఎదుటగా కనపడుతున్న దృశ్యమేమిటి? ఎవరిది? ఎవరో మహానుభావుడు, మహాభక్తుడు ఏదో అర్థించి నా కాటేజీకి వచ్చి ఎవరో చెప్పేశారు నేను ఆఫీసర్. ఏడుకొండలవాడా గోవిందా గోవిందా అని కేక పెట్టా. వాడి బుర్ర నల్లగా ఇనప గుండులా, తల మీసాలు గడ్డం నున్నగా గీయించా. నుడి నిండా నుదిరిపోయినటువంటి నామం పెట్టా. చిన్న అంగవస్త్రం కట్టుకొని జాంబవంతుల్లాగా నిలబడి భయోత్పాతం కలిగించే రూపం, మహాభీభత్సమైన విగ్రహం. నా దగ్గరకి ఏం కావాలని ఏ కోరికతో వచ్చాడు? ఏడు కొండల వాడి కానీ ఆ ఉగ్రరూపంలో నా దగ్గరకు రాలేదు కదా. భ్రాంతిలో పడిపోయా. జాంబవంతుడంత మనిషి జాంబవంతుడిలా నన్ను పరీక్ష చెయ్యటాన్ని వెంకటరమణుడి ఆ రూపంలో రాలేదు కదా. నుదిటి మీద నామం దగదగలాడుతున్నా, శరీరం నలుపు నిగలనాడు. స్వామికి తమకేం కావాలి అడిగి ఆ పిల్లలు వచ్చి బిక్కు బిక్కుమంటారు. ఏడు కొండల వాడి అనుగ్రహం కావాలి నాయన, వింటున్నారా? వాడి అనుగ్రహం కావాలి. చిత్తం తమకేం కావాలి అని అడిగా. వాడేమడిగినా భక్తులైన దొంగ భక్తుడైనా ఇవ్వడానికి సిద్ధంగా. నేను రా నేను రా శ్రీమన్నారాయణ గారండి అంటూ లోపల నుంచి నా పెళ్ళాం బయటికి వచ్చి నా కళ్ళకి నేనే నమ్మలేక శ్రీమన్నారాయణ వివస్తుడై ఉండగా నేను ఎప్పుడైనా చూశానా? పిసరంత పోల్చలేకపోయి. మొహ నిండా బుద్ధు మీస, తల నిండా ఉంగరాల జుట్టు, తెల్లటి చొక్కా, తెల్లటి పంచె, తెల్లటి సిగరెట్. కారులో దిగి నా ఇంటికి వచ్చే శ్రీమన్నారాయణ రూపెక్కడ? భగవత్ సన్నిధానం ప్రాయశ్చిత్తం చేసుకొని అంగోస్త్రంతో నిలబడ్డ శ్రీమన్నారాయణ ఆనంద బాష్పాలతో కౌగిలించుకున్న భగవంతుడు వాణ్ణి రక్షించాడు. బయటపడ్డాడు. నా వెనకే వచ్చాడు, నాతోటే వచ్చాడు. హుటాహుటి మొక్కు చెల్లించుకుంటానన్నాడు. హుటాహుటి వచ్చి ఏడుకొండలవాడ, ఏ లీలను ఎవరిని ఎందుకు కాపాడతావు ఎవరికి తెలుసయ్యా? ఏడుకొండలవాడ, నన్ను రక్షించావు, శ్రీమన్నారాయణ్ణి రక్షించావు, దేశానికి కావలసిన వాడు వాణ్ణి రక్షించావని స్తవం చేశావు. పరమేశ్వరుడు నిర్ణయాలు పామరులకు బోధపడ.
ఆంధ్రజ్యోతి వీక్లీ దీపావళి పంతొమ్మిది డెబ్భై నాలుగులో వచ్చింది. గుడిసె దీర్ఘ రోగి కథ. ఎన్నిసార్లు వేసినా సంతృప్తి పడల, అనుకున్న ఫీలింగ్ రాల. చిత్రాన్ని చూస్తున్న మిత్రులంతా అద్భుతంగా ఉందని అంటారు. ముప్పై విధాల మార్చి చూసా, ఫీలింగ్ రాల. చిత్రం అద్భుతంగానే ఉంది కానీ తైల వర్ణాలలో వేసిన దీర్ఘ రోగి చిత్రం. గుడిసె, దాని ముందు నులక మంచం మీద కూర్చొని దీర్ఘరోగి. గుడిసె వెనక్కి నుంచి రెండు ఈత వాటి మానులు ఏటేటా ఒక్క ఏడు వదలకుండా కళ్ళుకి నరికిన నరుకులు మెట్లు కట్టి ఉన్న వాటి తలల కింద తెగగోసిన పీకలి కళ్ళు కుండలుండే. ఓ మూల చిత్రానికి తోక సరిపెడుతూ నాలుగు కళ్ళు జాపి సంధి పడుకొని పంది పడుకొని బాగా వెనక ఆకాశం చివరిదాకా ప్రవేశ వైశాల్యం ప్రదేశ వైశాల్యం కనబడు. ఇది నే వేసిన చిత్రం. రంగుల కలయిక పరస్పరం ఖండించుకుంటూ అడ్డదిడ్డంగా వేసిన రేఖల పొందిక బహు మంచి చిత్రాన్ని శాస్త్రరీత్యంగా రీత్యా రూపొందించారు. రంగులు రేఖలు సరిపోతే ఏం రాసినా చిత్రం. రోగి మొహంలో ఫీలింగ్ నేను కోరుకున్నట్టు రాల. దీర్ఘరోగి అని ఎలా తెలుస్తుంది? రోగపు తీవ్రత అనుకున్నంత ఆదర్శప్రాయంగా బహిర్గతం కాల. గుడిసె అద్భుతంగా సెట్ అయ్యి అమిరి. రోగి మొఖం చూపు నన్ను సంతృప్తి పరచడం లేదు. నా చిత్రాలలో ఆది నుంచి గుడిసెకి ప్రాధాన్యత అధిక. దృశ్య చిత్రం నేనేది వేసినా అందులో ఎక్కడో ఒకచోట గుడిసె చోటు చేసుకుంటు. గుడిసె అందం నన్నెప్పుడు ఆకర్ష. ఏళ్ల తరబడి శిల్పులంతా చేరి కట్టిన తాజ్మహల్ గోరీకలు, పాడేరు కొండ చరియలు, సవరవారి గుడిసె నాకు ఆహ్లాదపడు. కోకిల మధ్య మీద పద్యం రాయమని కవి కిశోరాలు గుడిసె చిత్రం వెయ్యమని ప్రారంభ చిత్రకారుడు ఉండని మాట వాస్తవమే. కానీ నా తొలి బహుమతి చిత్రం గుడిసె. అన్ని దేశాల చిత్రకారుల చిత్రాలు గుడిసె కనపడుతూ ఉండే. చిన్నప్పుడు దాని అందం ఒక్కటే నన్ను ఆకర్షిస్తూ ఉండే. ఇప్పుడు దాని అందం ఆకర్షి అయితే విషాదం కడు. పెద్దపులి సౌందర్యంలో క్రౌర్యంలా. చిన్నప్పుడు నా అభిమాన కవి వర్డ్స్వర్త్ కావ్యం ఎక్స్కర్షన్ చదువుతూ కొండొడ్డున బండ మీద కూర్చొని ప్రకృతి సౌందర్యంలో లీనమైపోయేవారు. చిత్రం వేసుకుంటూ రంగులో రంగులు కలుపుతూ కొత్త రంగుల వైచిత్రంలో కలిసిపోయేవారు. తాదాత్మ్యం పొందేవారు. భూమి మీద మనిషి అయి పుట్టిన సౌందర్యానికి ముగ్ధుడనవు ఆస్వాదిస్తూ జీవించటమే పరమావధిగా కనప. ఇదంతా ప్రారంభ యవ్వనంలో ప్రారంభ చిత్రకారుడి సరైన జ్ఞానం కలిగిన తరువాత తెలిసి కోటాను కోట్ల ప్రజలు పెళ్ళాం పిల్లలతో గుడిసెల్లో జీవిస్తారని, కోటాను కోట్ల సగం తిండి అది లేక దరిద్ర జీవితం శ్రీరాముల వారి కాలం నుంచి అశోకుల వారి కాలం నుంచి ఇవాటి దాకా జీవిస్తున్నారని, మగవాడు గోచితో ఆడది చింకి కోక కుళ్ళు కంపు బతుకంతా బతుకుతూ మానం కాపాడుకుంటున్నారు. కాస్త జ్ఞానం వచ్చాకే తెలిసింది. గుడిసె ఈ దేశస్థుడి నివాసం, ఈ జాతి ప్రతీక. గాంధీజీ ఎక్కడికి వెళ్ళా గుడిసె కట్టుకునేవాడు, గుడిసెల్లో దిగేవాడు, అంగవస్త్రం కట్టేవాడు. కోటాను కోట్ల మూగ జీవుల ప్రతినిధి గాంధీ. పై పైని చూస్తే గుడిసె కృష్ణశాస్త్రి గీత, లోపలికి చూస్తే భయానక గూడు, గూడు మీద తెల్లటి మసూచి కొండలు, గగనమ్ముల చుక్క. అతి మనోజ్ఞమైన గుడిసెగా నా దీర్ఘరోగి చిత్రం వేసి. ఈ చిత్రం నారాయణ బాబు దేశమాత శ్రీ శ్రీ భిక్షువర్షీయసి గీతాలేతాలెత్తగా బయటకొచ్చే. ఈ చిత్రం నా ఊహలోకి రావటానికి యథార్థ సంఘటన ఒకడు. ఊరవతలికి షికారు పోతే మర్రి చెట్టు కింద పల్లెటూరి వాళ్ళు సేద తీరుతారు. రోగగ్రస్తుణ్ణి నులక మంచం మీద వాళ్ళు పల్లె నుంచి పదహారు మైళ్ళు పట్నంలో పెద్ద ఆసుపత్రికి మోసుకొచ్చి అక్కడ వైద్యం వల్ల ప్రయోజనం లేకపోగా తిరిగి వాళ్ళ పల్లెకు పదహారు మైళ్ళు మోసుకుపోతూ ఉంటే పట్నం చివరికి రాకుండానే ఆ నులక మంచం మీదే ఎక్కడో ప్రాణం గుటుక్కుమంది. నులక మంచంతో ఆ శవాన్ని కిందకి దించి మర్రి కింద తెలక చతికిలపడ్డ. పదహారు మైళ్ళు మనిషిని మోసుకొచ్చి పదహారు మైళ్ళు శవాన్ని మోసుకెళ్ళ. అది చూసి దీర్ఘరోగి చిత్రం క్యాన్వాస్కెక్కి పూర్తి చేశా. ఏం లాభం, రోగి చచ్చిపోతాడేమోనంటూ ఉండాలి. నా బాధ మొహం మీద మూర్తీభవించ. ఎన్నెన్నో ప్రయత్నాలు చేశా ఆ మోహం కోసం. ఆసుపత్రుల ముందు నిలబడి ఎందరెందరో రోగుల్ని పరిశీలన చేసి చిట్ట చివరకు కృతజ్ఞతుడయ్యా. వచ్చేసి నాకు కావాల్సిన ఫీలింగ్ మహాద్భుతమైన చిత్రం. బోడ్లేర్ చిత్రాన్ని మించిపోయి విమర్శకులు ఆకాశానికి ఎత్తేశారు. ప్రదర్శనలో బహుమతులందుకొని బొంబాయి కోటీశ్వరుడు కొనేశారు. నా చెయ్యి దాటి వెళ్ళిపోయి నాలుగు వేలు ఖరీదే ఖరీదు పెడితే ఎవడు కొనడంటాను. ఒకడు చిత్రకళా ప్రదర్శనలో కొనేశారు. నా చిత్రం అంకనాది కాదు. ఈ చిత్రం బొంబాయి పట్టణంలో నునుగుబారు గుట్టల దగ్గర కోటీశ్వరుడి మహాసౌధంలో ఆయన హాలు ఒక చిత్రకళా ప్రదర్శన చూడ్డానికి వెళ్ళను. నేను వెళితే కౌగలించుకున్న శాలువా వేసి సత్కరించి ఆయన మిత్రులందరికీ పరిచయం చేశాడు. ఎవరెళ్ళినా ఓపికతో చిత్రాలన్నీ చూపిస్తాడు, టీ ఇచ్చి పంపుతాడు. నా చిత్రంలో ఉన్న ఫీలింగ్ ఆ మహానుభావుడు కొనల చిత్రంగా చిత్రానికి ఉన్న విలువను బట్టి కొన్న. ఆ చిత్రం ఎన్నిసార్లు చూసినా ఆ కోటీశ్వరుడిలో ఏ మార్పు కలగల. ఆ చిత్రంలో ప్రధానమైన రంగేమిటో, మిగిలిన రంగులన్నీ ఎలాగా మిళితమైనాయో, చిత్రం ఏ విధంగా కంపోజ్ అయ్యిందో అలాంటివి ఆయన నేర్పుతో తెలివిగా చెబుతా. ఒక్క సుగుణం అతనిలో ఉంది. చిత్రాలను అన్ని ముఖ్యమైన ప్రదర్శనలకి పంపుతా. నా దీర్ఘరోగి చిత్రం ఈ దేశానికి సందేశాన్ని ఇస్తూ ఎక్కడెక్కడ ఉన్నా దాని పని అది చేస్తూనే పోయి. చిత్రాలన్నీ చూసి చూడడంతో దీర్ఘరోగి మొహంలో దృష్టిని లాగేస్తూ రోగి చూపుతో చూసేవాడి చూపు కలుస్తూ గుండె గుబేలుమంట. ఆ చూపు ఏదో అర్థిస్తూ ఉండి భరించశక్య కాని బాధతో మరణ వేదనతో మనని ఏదో ప్రశ్నిస్తున్నట్టు కోరుతున్నట్టు కనబడు. సరైన మందు వెయ్యమన, గొంతులో కాస్త మంచి నీళ్లు పొయ్యమన, నేను ఇలా చావలసిందేనా, చంపుతారా, ఎన్నాడు చంపుతారు అని వెయ్యి ప్రశ్నలు వేస్తున్నట్టు ఆ చూపులో ఆ మొహంలో అంత ఫీలింగ్ వచ్చేసి. ఆ ఫీలింగ్ ఎలా పట్టుకున్నా నా బుద్ధి కౌశలం మాత్రం కాదు, కాపీ కొట్టా. ఎక్కడ దొరికిందా మొహం? ఇంటికొచ్చి ముష్టిదాని మొహం చూసి చూడ్డంతో అమ్మయ్య అను. నాకు కావాల్సిన మొహం ఆ ముసలిదాని ముష్టిదాని మొహం. దీర్ఘ రోగంతో సమీపించిన నా చావు స్పష్టంగా కనబడి కర్ర ఊతతో నడవలేక నడుస్తూ అరవలేక అరుస్తూ ముష్టెత్తుకు బతుకుతున్న, ఎందులోనో పడి ఎందుకు ఈ బతుకని చావలేక బతుకుతున్న. గుమ్మంలోకి వచ్చి ముష్టిది ముష్టి అదుపు అరిచి, నీకు ఉండి పెడతా, పావుగంట నిలబడతావా అని. కడుపుకి పెడితే బాబు పావుగంటే గంట నిలుసుంటానని, పావుగంట చాల. ఎందుకు బాబు? నిన్ను చూస్తూ నీ బొమ్మ వేసుకోండి. ఎందుకు బాబు? నాకెందుకో కావాలి. మనిషిని చూసి ఎయ్యగలరా? తెలియని విషయం తెలుసుకోవాలని అడిగి వేస్తా, నువ్వు మాత్రం ఎండలో నిలబడు. ఎండకేడి బాబు, బతుకంతా ఎండే, బతికాము ఎండలోనే, ఎండ పడక కూడెక్కడ, ఎండే మా ఎన్నెల అన్నది ముసలి.
నీడలు ఎండ వెలుగులు పడి దాని ముఖంలో ఎనభై ఏళ్ల జీవితపు బాధ, మరణ వేదన దేదీప్యమానంగా దివ్య జ్యోతులై వెలుగు. దివ్యత్వం అన్నిటా ఉంది. వేదనలోనే చూశా. ముసిలి చేతుల మీదకి ఈగలు తోలుతో జుత్తెత్తి పట్టుకొని కదలక మొఖం ఎత్తి నిల్చోవు. ఊరు నిండా దిక్కుమాలిన ఈగ, ఎక్కడికెళ్ళినా ఈగలే. ఊరి నిండా ఈగలు ముసలమ్మ మీద స్థిరపడి ముసమ్మ ముసలమ్మతో ఊరేగుతూ కాళ్ళ నుంచి నెత్తిదాకా మట్టేశాయి పట్టేశాయి. ఒంటి నిండా జుమ్ము బంటున్నాయి. సరిగ్గా నా దీర్ఘ ముసలమ్మ జుత్తు చీపురు డొంకలాగా తెల్లగా మీదికి లేచి దానంతా కూడదీసి వెనక్కి ముచ్చటగా ముచ్చట ముడేసుకొని నాకు కావలసింది దాని మొహమొక్కటి. అది జుత్తు సరిచేసి ముడేసుకొని నా ఒళ్ళు జల్లు. నాలో ఉంది సౌందర్య పిప, ముసలి ముష్టి దానిలోనూ ఉంది సౌందర్యం కోసం తప, అందం కోసం అన్వేషిస్తారు, చుట్టూ అందగించుకుంటారు, అందం కోసం ఆరాటపడు, అందం కోసం బతుకుతా. చచ్చే ముసలి ముసల్లాల్లో ముష్టి దానిలో అందగించుకోవాలనే వాంఛ మిగిలి నే బొమ్మ వేస్తానంటే బయటకు జుత్తెందుకు ముడేశావని అది ఎందుకు వేసుకుందో తెలుస్తూనే ఉంది. సింపిరి ఏటి బాగుంటుంది అని అడిగి నేను గ్రహించింది ముసలి చెప్పింది ఒకటి, చింపిరిగా జుత్తు బాగుండు, సంస్కరించుకో, అందమైన బతుకే అందరికీ కావాలి. ఆ ముసల్దాని మొహం ఫీలింగే నా దీర్ఘరోగి ఫీలింగ్ కాపీ కొట్టేసి దాని అధరోష్టం వాలిపోయి సొంగలు కారు. ఆ చొంగే ప్రబంధ కవుల అధర సుధ. దాని యవ్వనంలో దాన్ని ప్రేమించిన వాడు బతికి ఉంటే ఇప్పుడు అది మనిషిని మనిషి ఏం చేస్తున్నాడు దాని చూపు చెప్పేస్తున్నాడు. ఆ మొహాన్ని నా చిత్రంలోకి దిగుమతి చేసుకొని దాని ముచ్చటముడి వినియోగించుకోలేకపోయి ముచ్చటముడి మనిషిలో అంతర్గతమై ఉన్న సౌందర్య పిపాస. అది నా చిత్రం. గుడిసె దీర్ఘజ్యోతి దీర్ఘరోగి. ఆంధ్రజ్యోతి వీక్లీ దీపావళి సంచిక పంతొమ్మిది డెబ్భై ఐదు. రేపు కథ వరపు వరపు వలపుగా.